హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను నువ్వులతోటి పుదీనా వేసేసి నువ్వుల పచ్చడి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? దీంట్లో అయితే నేను టమాటో, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, ఇంకా కొంచెం జీలకర్ర వేసి కొంచెమే నూనె వేసేసి బాగా ఫ్రై చేశాను ఫ్రెండ్స్, ఓకేనా? పచ్చితనం అంతా వెళ్ళేంతవరకు బాగా వేంపుకోవాలి, ఓకేనా? పుదీనాని, కొత్తిమీరని, పచ్చిమిర్చిని, టమాటోని, ఎల్లిపాయని ఇవన్నీ వేసి, ఓకేనా? ఇవైతే బాగా మగ్గాక ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? కొంచెం చల్లారేంత వరకు పక్కన సైడ్కి పెట్టుకోవాలి. ఇంకా వచ్చేసి వేరే ప్యాన్ తీసుకునేసి నువ్వులు అనేది వేంపుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా లైట్గా మాడనీయకోకుండా, ఓకేనా? నువ్వులు ఎంపేసేసి మిక్సీ పట్టేసేసేయాలి. మిక్సీ పట్టాక చూసారా, స్మూత్గా మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేశాక దాంట్లోనే ఇవన్నీ మనం వేపాం కదా, టమాటోస్ ఇవన్నీ ఇవన్నీ దీంట్లోకి వేసేసి ఇంకా కొంచెం చింతపండు వేసేసి రుబ్బాలి ఫ్రెండ్స్ మంచిగా. మీకు ఒకవేళ రోట్లో రుబ్బుకోవాలంటే రోట్లో కూడా రుబ్బుకోవచ్చు, ఓకేనా? మీకు కన్వీనియంట్ బట్టి. ఇది బాగా కొంచెం చింతపండు వేసేసి నూరాక ఇంకా కొంచెం తాలింపు వేసేసేయాలి. కొంచెం తక్కువ ఆయిల్తో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసి పోపు అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఆ తర్వాత దాంట్లో మనం మిక్సీ పట్టిండేది వేసేసేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? అంతే, నువ్వుల పచ్చడి రెడీ పుదీనాతోటి, ఓకేనా? పుదీనా చాలా మంచిది ఫ్రెండ్స్, డైజెషన్ అనేది బాగా అవుతుంది, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.